Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అనామిక అయితే కళ్యాణ్ నా కాళ్ళు పట్టుకోవాలి, అలాగే అప్పు పరువు తీయాలి, ఇక ఎప్పుడు కూడా అప్పు కళ్యాణ్ ఇద్దరు కలవకూడదు అని చెప్పి ఇక కోర్టులో చేస్తున్న వాదనలు విని జడ్జి గారికి ఒక్కసారిగా ఫీజులు ఎగిరిపోయినంత పనవుతుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అలా చేస్తే నీ భర్త మళ్ళీ నీతో ప్రేమగా ఉంటాడనుకుంటున్నావా? తిరిగి నువ్వు నీ భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకోవటం లేదా అని అడగడంతో, ఏమో జడ్జి గారండి, నాకు అదంతా తెలీదు, నాకు మాత్రం ఇవన్నీ జరిగి తీరాల్సిందే అని చెప్పి అనామిక చాలా గట్టిగా మాట్లాడుతుంది. ఇక జడ్జ్ కళ్యాణ్ని అడగడంతో, కళ్యాణ్ విన్నారుగా, తన వాదనలన్నీ విన్నారు కదా, అవి నేను ఎట్టి పరిస్థితుల్లో చెయ్యను, ఎందుకంటే నేను ఏ తప్పు చెయ్యలేదు, కేవలం అప్పుకి నాకు ఉన్నది పవిత్రమైన స్నేహం మాత్రమే అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే చాలా గట్టిగానే చెప్తాడు. ఇక జడ్జి గారు మీ వాదనలు విన్న తర్వాత మీ లాయర్ ఏం చెప్తారో విందాం అని చెప్పి ఇక లాయర్ని అడగడంతో అనామిక తరపు లాయర్ ఇక అప్పుని బోన్లో నుంచోపెట్టి అప్పుని రకరకాల ప్రశ్నలతో విసిగిస్తూ ఉంటుంది. అప్పు తను ఏం చెప్పినా సరే దానికి ఒక తప్పుడు అర్థం తీసి ఇక అప్పు గురించి తప్పుగా చూపిస్తుంటారు. ఇక ఇంతలో కళ్యాణ్ తరపు లాయర్ని లేచి, చూడండి మీరు కావాలని అప్పుని తప్పుదోవ పట్టిస్తున్నారు అని చెప్పి ఇక కళ్యాణ్ తరపు లాయర్ అనామిక తరపు లాయర్తో అరుస్తూ ఉంటాడు. ఇంతలో జడ్జి గారు, ఆపండమ్మా ఆపండి, ఇక్కడ మీ ఇద్దరు కొట్లాడుకోవడానికి రాలేదు, భార్యాభర్తల సమస్యని తీర్చడానికి వచ్చారు. మీ మాటలు వింటుంటే వాళ్ళిద్దరి గొడవని మరింత పెద్దది చేసేలా ఉన్నారు. చూడండి లాయర్, మీరు అనామిక ఏ తప్పు చేయలేదన్న సాక్ష్యం మీ దగ్గర ఉందా చెప్పండి, తను తప్పు చేసింది అని అంత బలంగా చెప్తున్నారు అని అడగడంతో, ఉంది, సాక్ష్యం ఉంది, ఆ సాక్ష్యాన్ని ఇప్పుడే ప్రవేశపెడతాను అని చెప్పి ఇంకా లాయర్ మాట్లాడడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక లాయర్ అయితే ఆవిడ మిస్సెస్ కావ్య అని చెప్పడంతో ఇక కావ్యని రాసైతే చూస్తాడు. ఏ కళావతి, నువ్వు ప్రత్యేక సాక్షివా, ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నావు అని అడగడంతో, చెప్తానండి చెప్తాను, బోన్లోనే చెప్తాను, అందరికీ తెలిసేలా చెప్తాను, గొంతెత్తి గట్టిగా చెప్తాను అని చెప్పి ఇక కావ్య అయితే జడ్జి గారితో ముందు రోజు నైట్ అనామికతో తను మాట్లాడిన ప్రతి మాటని కూడా ఇక జడ్జి గారికి చెబుతుంది. జడ్జి గారు ఆ మాటలన్నీ విన్న తర్వాత, అంటే ఇప్పుడు ఏమంటారు, అనామిక ఈ కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, ఆస్తి కోసమే పెళ్లి చేసుకుంది అంటారు అంతే కదా అని అంటుంటే, అవును, ఈ అనామిక ఎన్ని రోజులు కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకుందేమో, అనవసరంగా చిన్న విషయానికి గొడవలు పెద్ద చేసుకుని తన కాపురాన్ని పాడు చేసుకుంటుందేమో అని చిన్న అపోహలో ఉండేదాన్ని. కానీ నిన్న తనతో మాట్లాడిన తర్వాత పూర్తిగా అర్థమైంది. కళ్యాణ్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలి అనుకుంటుంది. అలాగే కళ్యాణ్ తన కాళ్ళ దగ్గర బానిసలా పడి ఉండాలనుకుంటుంది. ఇక మా దుగ్గిరాల వారింటి ఆస్తి మొత్తం తన సొంతం కావాలనుకుంటుంది అని చెప్పి ఇక కావ్య చెబుతుంటే, అంటే తను ఆస్తి కోసమే పెళ్లి చేసుకుంది అంటారు అంతే కదా అని అంటుంటే, అవును అది నూటికి ముమ్మాట్లు నిజం అని చెప్పి కావ్య చెప్తూ ఉంటే కావ్య మాటలకి లాయర్ కూడా ఇంకాస్త ఆ మాటలని అందిస్తుంటాడు. ఇక జడ్జి గారు, అయితే మీ దగ్గర ఇవన్నీ నిజమని చెప్పటానికి ఏదైనా సాక్ష్యం ఉందా అని అడగడంతో ఉంది, సాక్ష్యం ఉంది అని చెప్పి కావ్య తన మొబైల్లో ఇక అక్కడ జరిగిందంతా కూడా వీడియో రికార్డ్ చేస్తుంది. అలాగే ఆడియో రికార్డ్ కూడా చేస్తుంది. ఇక ఆ వీడియో చూసి ఒక్కసారిగా జడ్జి గారు షాక్ అయిపోతారు. అనామిక అయితే లేదు, ఈ కావ్య అంతా కావాలని చెప్తుంది అని అంటుంటే, అమ్మా నువ్వు అక్కడి నుంచి అరవడం కాదు, ఏదైనా చెప్పాలనుకుంటే బోన్లోకి వచ్చి మాట్లాడు అని చెప్పి ఇక జడ్జి గారు అనామికతో చెప్పడంతో అనామిక బోన్లోకి వచ్చి, చూడండి జడ్జి గారు, ఈ కావ్య చాలా తెలివైనది, సాక్ష్యాలను ఎలా అయినా సృష్టించేస్తుంది. కావాలని నాతో అలా మాట్లాడించి అది రికార్డ్ చేసి అదే సాక్ష్యంగా మీ ముందు పెడుతుంది. అదంతా అబద్ధం, నేను అలా ఏమి చేయలేదు. కళ్యాణ్ని ప్రేమించాను, కానీ ప్రేమించిన తర్వాత తెలిసింది ఇదిగో ఈ అప్పుతో అక్రమ సంబంధం ఉందని. తన చెల్లిని ఎక్కడ శిక్ష పడుతుందా అని చెప్పి కావాలని ఈ కావ్య నన్ను రెచ్చగొట్టి అట్లా మాట్లాడిచ్చింది అని చెప్పి ఇక అనామిక తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఇంకా జడ్జి గారు, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, అసలు బుద్ధుండే మాట్లాడుతున్నావా? ఒక గొప్పింటికి కోడలివయ్యావు, అలాగే ఆ ఇంట్లో గుట్టుగా కాపురం చేసుకోకుండా ఇలా ఇలా బజారుకెక్కావంటే అప్పుడే అర్థమవుతుంది నువ్వు దేనికోసం ఇట్లా కోర్టుల చుట్టూ తిరుగుతున్నావో. ఇంకా నువ్వు చెప్పనక్కర్లేదు, సాక్ష్యాలతో ఇక్కడ కనిపిస్తుంటే ఇంకా దబాయిస్తున్నా చూడు. నీ మాటలు మొదటి నుంచి కూడా నాకు అస్సలు నచ్చటం లేదు. కానీ మీ వాదోపవాదాలు వినాలి కాబట్టి అలా ఓర్పుగా వింటున్నాను. అసలు ఏంటిదంతా? ఆస్తి కోసం ఒక గొప్పింటి అబ్బాయిని పెళ్లి చేసుకుని వాళ్ళ పరువు ప్రతిష్టలకి భంగం కలిగేలా ఇలా పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ వాళ్ళని తిప్పుతావా? వాళ్ళు నీ మీద ఇప్పుడే పరువు నష్టం దావా వేస్తే తర్వాత అది నువ్వు జీవితాంతం కోర్టు చుట్టూ తిరిగే పెద్ద శిక్ష అవుతుంది అని చెప్పి ఇక జడ్జి గారైతే అనామిక నోరు మూయిస్తారు. ఇంకా కావ్య అయితే, జడ్జి గారు, నేను ఇప్పటికీ కూడా వాళ్ళిద్దరూ కలిసే ఉండాలని కోరుకుంటున్నాను. వాళ్ళిద్దరూ విడిపోవాలని నేను ఎప్పటికీ అనుకోవట్లేదు. కానీ ఇట్లాంటి ఆడది ఆ కుటుంబంలో ఉంటే ఆ కుటుంబ గౌరవ మర్యాదలే మంట కలిసిపోతాయి. అసలు ఇలాంటి మనిషిని ఇంతవరకు నేను ఎక్కడా చూడలేదు. ఇంకొక మాట, ఈ అనామిక ఎన్నో తప్పులు చేసింది. ఆ తప్పులన్నింటికీ ఇదిగోండి సాక్ష్యం అని చెప్పి ఆ రోజు హోటల్ గదిలో అనామిక కావాలని అప్పు కళ్యాణ్లకి లాక్ పెట్టిన వీడియో కూడా చూపిస్తుంది. ఇక అతన్ని కూడా కోర్టులో సాక్ష్యంగా చెప్పించడంతో ఒక్కసారిగా అనామికకి నోటి నుంచి మాట రాదు. కావాలని డబ్బిచ్చి ఇదంతా చేయిస్తున్నారు, నేనేం చెయ్యలేదు అని చెప్పి అనామిక దబాయిస్తుంటే ఇక కళ్యాణ్ అతని ఫోన్ తీసుకుని అతని ఫోన్లో బ్యాంక్ అకౌంట్ చూపిస్తాడు. చూసారా సార్, ఇది చూడండి. అసలు ఇతనికి ఈ అనామికకి సంబంధం లేకపోతే అనామిక ఫోన్ అకౌంట్ నుంచి ఇంత డబ్బు ఇతనికి ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తుంది? అలాగే ఇతనితో మాట్లాడిన ఈ వాయిస్ రికార్డ్ కూడా వినండి అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అతనితో మాట్లాడిన వాయిస్ రికార్డ్ కూడా వినిపిస్తాడు. నిజంగానే అప్పుకి నాకు సంబంధం ఉందని పదే పదే గొంతెత్తి అరుస్తుంది కదా ఈ అనామిక. ఇప్పుడు నేను కూడా ఇతనికి ఇంత డబ్బు ఎందుకు పంపించావు? అసలు అతనికి నీకు ఉన్న సంబంధం ఏమిటి? అతనితో ఏ సంబంధం లేకపోతే అంత డబ్బు అతనికి ట్రాన్స్ఫర్ చేశావని నిలదీయచ్చు. కానీ నేను అంత సంస్కారం లేనివాణ్ణి కాదు. ఇలాంటి ఆడదాని గురించి నాకు మాట్లాడడానికి కూడా అసహ్యం వేస్తుంది అని చెప్పి ఇక కళ్యాణ్ కూడా తన మనసులో మాటని జడ్జి గారికి చెప్తాడు. ఇక జడ్జి గారు మొత్తం విన్న తర్వాత, చూడండి, మీ వాదోపవాదాలు విన్న తర్వాత ఇక్కడ కళ్యాణ్ది ఏ తప్పు లేదని రుజువైంది. అలాగే ఇన్ని తప్పులు చేసిన అనామికకి శిక్ష పడే తీరాల్సింది. కానీ తను ఒక గొప్పింటి కోడలు, అలాగే గౌరవ మర్యాదల్ని కొని తెచ్చుకునే దుగ్గిరాల వారింటి వారసుడి భార్య. ఇప్పుడు ఆ కుటుంబంలో వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటే ఈ వ్యక్తికి అదే శిక్ష వేస్తాము అని చెప్పి ఇక జడ్జి గారు చెప్తుంటే కళ్యాణ్, సార్, నేను ఒకే మాటని చెప్తున్నాను, ఈ అనామికతో కలిసి కాపురం చేయాలని నాకు ఏ మాత్రం కూడా లేదు.
ఈ అనామిక మా కుటుంబ గౌరవ మర్యాదల్ని మంట కలిపేసింది. అలాగే నా పరువు ప్రతిష్టల్ని నాశనం చేసేసింది. దీన్ని పెళ్లి చేసుకున్న నా జీవితం ఆల్రెడీ నాశనమైపోయింది. తిను పక్కనుంటే కళ్ళెం పక్కన పెట్టుకున్నట్టే. వద్దు, ఇటువంటి ఆడది నాకు భార్యగా వద్దు, దయచేసి నాకు విడాకులు ఇప్పించండి అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే చాలా బాధగా జడ్జి గారిని అడుగుతారు. ఇక జడ్జి గారు, చూడండి, కళ్యాణ్ అనామికాల పెళ్లి జరిగిన దగ్గర నుంచి అడుగడుగునా ఈ అనామిక కళ్యాణ్ని ఏదో ఒక రకంగా తన మాటలతో బాధ పెట్టడమే కనిపిస్తుంది. ఇక ఇంకొక మాట, వీళ్ళకి పెళ్ళై కనీసం 6 నెలలు కూడా పూర్తవలేదు. ఈ 6 నెలలు పూర్తయిన తర్వాత కళ్యాణ్ కోరుకున్నట్టుగానే తను ఏదైతే అనుకుంటున్నాడో ఆ విడాకుల్ని కోర్టు మంజూరు చేస్తుంది అని చెప్పి ఇక జడ్జ్ తీర్మానం ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అనామికకి శిక్షనైతే వేస్తారు. అనామిక లేదు, నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి ఇంకా వాదిస్తుంటుంది. అనామిక తరపు ఉన్న మహిళా మండలి ఆవిడ ఇక అక్కడికి వచ్చి ఝాన్సీ అనామిక చెంప చెల్లు అనిపిస్తుంది. ముందు నుంచి నీ మీద నాకు అనుమానమే, అనవసరంగా నీలాంటి ఆడదాని కోసం ఒక పెద్దింటి వాళ్ళని చాలా అంటే చాలా బాధ పెట్టాను అని చెప్పి ఇక ఆ ఝాన్సీ అనామిక చెంప పగలకొట్టి కళ్యాణ్ దగ్గరకు వచ్చి, కళ్యాణ్ నన్ను క్షమించు, మీలాంటి వాళ్ళని చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాను. డబ్బుంది కదా అని ఒక ఆడదాన్ని బాధ పెట్టారని మిమ్మల్ని ఎన్నో మాటలన్నాను, నన్ను క్షమించండి అని చెప్పి ఆవిడ వాళ్ళకి క్షమాపణలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజైతే కావ్య దగ్గరికి వెళ్ళి, నువ్వు చెప్పిన సాక్ష్యం వల్ల ఈరోజు నా తమ్ముడు జీవితం బాగుపడింది, నీ వల్లే నా తమ్ముడికి ఏ శిక్ష పడలేదు అని చెప్పి ఇక రాజైతే కావ్యకి thanks చెప్తాడు. ఇక కళ్యాణ్ని హక్ చేసుకుంటాడు. అలాగే ధాన్యలక్ష్మి ప్రకాశం కూడా కళ్యాణ్ని దగ్గరికి తీసుకుంటారు. ఇదంతా చూసిన రుద్రాణి అయితే తను ఏ సంబంధం లేనట్టుగా చిన్నగా జారుకుంటుంటే ఇక అనామికాని జీప్లో ఎక్కించుకెళ్తున్నప్పుడు అనామిక రుద్రాణి అని గట్టిగా అరుస్తుంది. ఇక రుద్రాణి కుటుంబ సభ్యులందరూ కూడా బయట అలాగే అనామిక వైపు చూస్తారు. అనామిక, రుద్రాణి గారు ఇదంతా మీరు చెప్తేనే చేశాను కదా, మీరు ఇప్పుడు నాకు శిక్ష పడుతుంది, అలాగే కళ్యాణ్ నుంచి విడాకులు అయిపోతున్నాయి, ఇలాంటప్పుడు కూడా మీరేం మాట్లాడకపోతే నా జీవితం నాశనం అయిపోతుంది, చెప్పండి రుద్రాణి గారు అని అంటుంటే ఒక్కసారిగా కుటుంబం మొత్తం రుద్రాణి వైపు చూస్తుంది. ఇక రుద్రాణి అయితే, చూడు, నీ భర్తని నీ నువ్వు చెప్పినట్టుగా వినేలా చేసుకోమన్నాను. అంతేగాని ఇలా కోర్టుకెక్కి కళ్యాణ్ పరువు తీసేమని చెప్పలేదు. నువ్వే కళ్యాణ్ మీద కేసులు పెట్టావు, నువ్వే కోర్టుకెక్కావు, నువ్వే ఈ న్యూస్ ఛానల్స్లో నానా రచ్చ చేశావు. నీ జీవితాన్ని నీ చేతులతో నాశనం చేసుకున్నావు. ఇప్పుడు నన్నంటావేంటి అని చెప్పి రుద్రాణి చేతులెత్తేస్తుంది. ఒక్కసారిగా రుద్రాణి మాటలు విన్నా అనామిక ఇక ఏం మాట్లాడకుండా మౌనంగా తల కిందకి దించుకుంటుంది. ఇక పోలీసులు అయితే అనామికాని తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ కళ్యాణ్ని తీసుకొని ఇంటికైతే వస్తారు. కుటుంబం మొత్తం కళ్యాణ్ని చూసి దగ్గరికి తీసుకుంటారు. ఇక రాజ్ అయితే కావ్య మీద అపారమైన ప్రేమని పెంచుకుంటాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.